హనుమాన్ కి అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపి సమక్షాంతారం వందే లంకా భయంకరం. జై హనుమా, జై జై హనుమా. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా శ్రీ హనుమాన్ దీక్షా సమాజం వారిచే ఈ దేవాలయంలో అర్చక సిబ్బంది యొక్క సహకారంతో, దేవాలయ సిబ్బంది సహకారంతో కూడా వివిధ రకమైన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించే ఆలోచనతో గత నలభై ఒక్క గత ముప్పై ఎనిమిది రోజులుగా కూడా స్వామివారికి ఈ దేవాలయంలో భక్తుల సహాయ సహకారంతో మా యొక్క సమాజ సభ్యుల యొక్క యూనిటీ తోటి ఈ కార్యక్రమాన్ని ఇప్పటివరకు నిర్వహించి వచ్చాము. అదేవిధంగా ఈ ఉన్నటువంటి ఐదు రోజుల్లో ఇవాళ ఇక్కడ అంకురార్పణ జరుగుతుంది. ఆ అంకురార్పణ సందర్భంగా ఈరోజు ఉదయము స్వామివారికి లఘు ఘటాభిషేకం జరిగింది. అదేవిధంగా ఈ అంకురార్పణ జరిగిన మరుక్షణము ఇక్కడ స్వామివారి దేవాలయంలో సహస్ర దీపాలంకరణ సేవ ఏర్పాటు జరిగింది. ఇంకా కొద్ది నిమిషాల్లో ఆ దీపాలంకరణ సేవ ప్రారంభమవుతుంది. అదేవిధంగా రేపు వచ్చేసరికి మన వీరి పర్మిషన్ తోటి బైక్ ర్యాలీ కూడా పోలీస్ సిబ్బంది సహకారంతో బైక్ ర్యాలీ కూడా నిర్వహించాలని ఒక ఉద్దేశంతో ఉన్నాం. ఆ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాము. అది ఈ ప్రతి రోజు కూడా మా హనుమాన్ దీక్షా సమాజం వారిచే సాయంత్రం పూట వివిధ రకమైన కార్యక్రమాలు కూడా మేము ఏర్పడడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మీరందరూ కూడా భక్తులందరూ పాల్గొని దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని విశ్వసిస్తున్నాము. అదేవిధంగా మా ముప్పై ఒక ముప్పై ఒకటో ముప్పై తారీఖు సాయంత్రము స్వామివారి ఈ ఆలయ ప్రాంగణంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఏర్పాటు జరిగింది. భక్తులందరూ కూడా ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణం పాల్గొని మీరందరూ కూడా ఆ చాలీసా పారాయణం చేసి స్వామివారి యొక్క ఆశీస్సులకి లోనవుతారని విశ్వసిస్తున్నాము. ముఖ్యంగా ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఏడు గంటలకి మా యొక్క సమాజ సభ్యులు మా యొక్క సహకారంతో అందరి సహకారంతో విశేషమైనటువంటి గ్రామోత్సవం కూడా ఏర్పడడం జరిగింది. ఈ గ్రామోత్సవం పాల్గొనడానికి ఉన్నటువంటి సౌత్ ఇండియాలో ఉన్నటువంటి నలుమూలలో కళాకారులు కూడా చేస్తున్నారు. దాని యొక్క పర్మిషన్ రావాల్సింది. సో సిబ్బంది, పోలీస్ సిబ్బంది వారు ఆ పర్మిషన్ ఇస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఒకటో తారీఖు ఉదయము ఘటాభిషేకము, ఆ రోజు రాత్రి కళ్యాణం కూడా ఇక్కడ యొక్క స్వామివారి ప్రాంగణం ఏర్పాటు జరిగింది. రెండో తారీఖు ఉదయము ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నాము. వీటన్నిటిలో మీరందరూ కూడా పాల్గొని ఈ స్వామివారి కృపకు పాత్ర అవుతారని విశ్వసిస్తున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్.
జై జై హనుమాన్. గత నలభై ఒక్క రోజుగా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు నుంచి మండల కాల దీక్ష ప్రతి ఒక్క స్వామి కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్క
వంశీ రమణ
ప్రతి ఒక్క స్వామి మాలలు వేసుకొని మా దీక్షా సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు స్వామి స్వాములందరూ కూడా. ప్రతి సంవత్సరం బాగా స్వాములందరూ కూడా
ఎక్కువ మంది స్వామి
స్వాములు పెరుగుతా పెరుగుతా ఇప్పుడు మేము దగ్గర దగ్గర మా దేవాలయంలోనే ఒక ఆరు వందల మంది స్వాములు దీక్ష తీసుకొని మాలధారణ చేసి నిత్య అన్నదానం, అలాగే సాయంత్రం వేళ అల్పాహారం తీసుకొని స్వామివారి సేవిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ నలభై ఒక్క రోజు చాలా దీక్షతో ఆ స్వాములు చాలా భక్తితో, అలాగే ఆ తల్లులు వచ్చి వాళ్ళ పిల్లల్ని ప్రతి ఒక్క చిన్న పిల్లని ఆరేడు ఏడేళ్ళ నుంచి కూడా ఆ హనుమాని భక్తికి ఆ స్వాముల్ని భక్తి భావంలో నడిపిస్తున్నారు. ఆ తల్లులు కూడా మాకెంతో ఆనందకరంగా ఉంది. కాబట్టి ఈ దీక్షా సమాజం ఎప్పుడు అభివృద్ధి చెందుతూ మా స్వామివారు రాష్ట్రాలు కాదు ఈ దేశాలు కూడా ఖండాలు దాటి మొత్తం వృద్ధి చెందాలని మేము మనస్ఫూర్తిగా దీక్షా సమాజం తరపున మా నాగేశ్వరరావు గారు, మా దీక్షా సమాజం, మా దీక్షా సుబ్బారావు గారు కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఈ చాలా దీక్షా సమాజం మొత్తం ఈ సభ్యులందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు స్వామి.
అందరూ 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 అందరూ
ప్రతి విషయంలో అందరూ తలాగా పంచుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా ఎవరికి వారు బాధ్యతగా, ఎంతో బాధ్యతగా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు స్వామి. మీకు మీ కళ్ళతోనే మీ మీ టీవీ వాళ్ళు కానీ అందరూ చూడొచ్చు, అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. రేపు పట్టాభిషేకము, అలాగే గ్రామోత్సవం, అలాగే రెండో తారీఖు మహాన్నదాన కార్యక్రమం, స్వాముల చేత ప్రత్యేకమైన ఆకుపూజ ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. మా దీక్షా సమాజం తరఫున ప్రతి ఒక్కరు వారి కుటుంబ సభ్యులకి, మన దీక్ష తీసుకున్న స్వాములకి ప్రత్యేకమైన ఆకుపూజ స్వామివారికి పట్టాభిషేకమైన మరుసటి రోజు రెండో తారీఖు ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం స్వామి, ఆకుపూజ కార్యక్రమం. అనంతరం దీక్ష విరమణ జరిగిద్ది, మహాన్నదాన కార్యక్రమం జరిగిద్ది స్వామి. అలాగే మాకు ముప్పై ఒకటో తారీఖు వచ్చి స్వామివారి సువర్చల సమేత వీరాంజనేయ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది స్వామి. ఇక్కడ అసలు అది చూసి తరించడానికే కూడా కొద్దిగా మనసు పెట్టి రావాల్సిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాం స్వామి. జై హనుమాన్, జై జై హనుమాన్.
మంగళవారము స్వామివారికి ఇష్టమైనటువంటి జయవారం మంగళవారం ఈ అంకురార్పణ జరుగుతుంది. అదేవిధంగా శనివారము స్థిరవారము స్వామివారి యొక్క ఘటాభిషేకం కూడా జరుగుతుంది. చాలా ఎన్నో చాలా సంవత్సరాల క్రితం ఈ యొక్క ఘటాభిషేకం కానీ కళ్యాణం కానీ జరిగింది. భక్తులందరూ కూడా ఎవరైతే స్వామివారికి ప్రార్థన చేసుకుని ఘటాభిషేకం రోజున ఒక కడవతోటి కనుక స్వామివారి ఘటంతో కనుక నీళ్లు పోస్తే వారు కోరుకున్న కోరికలు మొత్తం కూడా నెరవేరుతాయి. అందులో స్వామివారు కూడా జన్మించింది స్థిరవారము శనివారము కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని స్వామివారికి కృపకు పాత్రలయ్యి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తామని విశ్వసిస్తున్నాము. జై హనుమాన్, జై జై హనుమాన్.